హాయ్ మాస్టర్స్, అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారికి కూడా చక్కగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు సెషన్ ని ప్రారంభించుకుందాం మాస్టర్స్. మనం మధ్యాహ్నం పూట ప్రతి గురువారం శుక్రవారం నాడు గీతాయనం పత్రి సార్ గారు రచించిన నూట ఎనిమిది శ్లోకాలతో ఆ విపులీకరణగా ధ్యాన వివరణ కూడా అందజేసిన ముఖ్యమైన శ్లోకాల గురించి చర్చించుకుంటూ నేర్చుకుంటూ దాని యొక్క ఉచ్చారణ ధ్యాన వివరణ తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పటికి పదిహేను రోజులు పూర్తి చేసుకున్నాం మాస్టర్స్. ఈ రోజు డే సిక్స్టీన్ లోకి ఎంటర్ అయ్యాము. ఈ రోజు మనము థర్డ్ చాప్టర్ లో నిన్న స్టార్ట్ చేసుకున్నాం రెండు శ్లోకాలు. దానికి కంటిన్యూషన్ గా జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు ఈ రోజు విజయశ్రీ మేడం గారు మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు మాస్టర్స్. మేడం, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. Thank you so much. Over to you madam.
యస్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తః స విశిష్యతే। మరొకసారి, యస్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తః స విశిష్యతే। మరొకసారి, యస్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తః స విశిష్యతే। ఓకే అండి, ఇప్పుడు మనం వర్డ్ బై వర్డ్ చెక్ చేద్దాము, ఎక్కడ కట్ చేయాలి అనేది అర్థమవుతుంది. యస్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున స్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం సక్తః స విశిష్యతే। కర్మయోగం మా ఇక్కడ వచ్చేసిన తర్వాత అసక్తః స విశిష్యతే అని వస్తుందన్నమాట. ఇక్కడ మనం గమనించుకోవాలి. కర్మేంద్రియై కర్మయోగం అసక్తః స విశిష్యతే। కర్మేంద్రియై కర్మయోగం అసక్తః స విశిష్యతే। ఒకసారి పూర్తి శ్లోకం చదివి వినిపిస్తాను. యస్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తః స విశిష్యతే। ఓకే, ఇప్పుడు మనం తాత్పర్యంలోకి వెళ్ళిపోదాము. అయితే ఓ అర్జున, ఎవరు మనస్సులో మాత్రమే ఇంద్రియాలను వశపరుచుకొని అనాసక్తుడై అన్ని ఇంద్రియాల ద్వారా కర్మయోగాన్ని ఆచరిస్తున్నాడో అతడే ఉత్తముడు.
ఓకే, ఇప్పుడు మనం ధ్యాన వివరణ చూద్దాం దీని గురించి. ఉత్తములు ఎలా వ్యవహరిస్తారు? ఉత్తములు బహిర్దమం ఆచరించని వారు, అంతఃసమనం కోరుకునేవారు. ఉత్తములు బహిర్ ఇంద్రియాలను మనస్సులో మాత్రమే స్వాధీనపరుచుకుంటారు. ఉత్తములు బయట ఏమాత్రం నిగ్రహాన్ని పాటించని వారు, అయినా లోపల మహ మనో మహా నిగ్రహాన్ని పొందినవారు. వారు బయట ఏమైనా సరే లోపల ఏమీ కాకూడదు అని తెలుసుకున్నవారు. బయట ఎలాంటి కర్మలు ఆచరించినా వాటి ప్రభావం వారి లోపల ఉండదు. బయట ప్రకృతి సహజ సిద్ధమైన కర్మాచరణ, లోపల సంపూర్ణమైన కర్తవ్య భావన శూన్యత, ఇదే నిజమైన కర్మయోగం. ఓకే అండి. సో ఇక్కడ మనకి కర్మయోగం గురించి చెప్పారన్నమాట. కృష్ణుల వారు అర్జునుడికి చెప్తున్నారు ఇక్కడ కర్మయోగం గురించి. అంటే ఇప్పుడు మనకి శరీరము ఉంది, లోపల మనస్సు అనేది ఒకటి ఉంది. అంటే బాహ్యము అనేది ఒకటి ఉంది, అంతరం అనేది ఒకటి ఉంది. సో శరీరము జగత్తులో, మనస్సు భగవంతునితో ఉండడం. అంటే ఇప్పుడు శరీరం మన బాహ్యంలో ఉంది, బయట ప్రపంచానికి కనపడుతుంది, బాహ్యంతో ఉన్నది ఈ శరీరం అన్నమాట. మనం బాహ్య జగత్తులోనే ఉంటూ అంతరంలో మనస్సులో ఎప్పుడు భగవంతునితో సరెండర్ అయిపోవడం అన్నమాట మీనింగ్ ఇక్కడ. మనం బాహ్యంగా ఉంటున్నా కూడా కూడా బయట జగత్తుతో అంటే ప్రాపంచికత ఆధ్యాత్మికత అనుకోండి. మనం ఈ శరీరం భౌతికతకి సంబంధించినది. సో ప్రాపంచికంలోనే ఉంటూ లోపల భావనలు మనస్సు మాత్రం అంకిత భావం, ఎక్కడ పరమాత్మతో అంకిత భావంతో ఉండగలగాలి అన్నది ఇక్కడ మీనింగ్ అన్నమాట. అర్థమైందా అండి? ఇది చాలా సింపుల్. కర్మయోగము అంటే ఇక్కడ కర్మ ప్లస్ యోగము అంటారు. ఓకే అండి. సో ఏదైనా ఒక కర్మ చేస్తున్నాం, ప్రాపంచికంగా కర్మలు చేస్తున్నాం, కానీ అది యోగంతో చేయాలి. కర్మ యోగం అంటే భగవంతునితో దాన్ని సరెండర్ చేసేది అంకిత భావంతో. ఇప్పుడు నేను చేస్తున్నా కాదు, ఈ కర్మ నా చేత చేయబడుతుంది, ఇది ఆ భగవంతునికి అంకితం, ఇది భగవంతునికి అర్పిస్తూ భగవత్ ఇచ్చ నేను చేయగలుగుతున్నాను, ఇది భగవదార్పణం అంటారు. అది కర్మయోగం. సో కర్మల్ని యోగంతో కూర్చుకోవాలి మనం. ప్రతి కర్మను కూడా యోగంతో మిక్స్ చేసినప్పుడు దాని యొక్క బంధంలో ఇరుక్కుపోం మనం. ఫలితాన్ని ఆశించము, జస్ట్ ఆ కర్మనే ఆ భగవదార్పణం చేసుకుంటూ కర్మలు చేసుకుంటూ ఫలితాన్ని ఆశించకుండా నిష్కామ కర్మగా చేసుకుంటూ పోతే అది అసలైన ఉత్తమమైన లక్షణం లక్షణం అన్నమాట. అలా కాకుండా ఇప్పుడు మనం నిన్నటి క్లాస్లో చెప్పుకున్నాం కదండి సన్యాసుల గురించి. బాహ్యంగా వాళ్ళు ఏదో ఆధ్యాత్మికంగా ఉన్నట్లు కనపడుతున్నారు, కానీ లోపలంతా కూడా ఇంద్రియాల వెనక పరిగెడుతూ ఉంటుంది. వాళ్ళ మనసు మాత్రం కామ్‌గా ఉండదనమాట. ఇంద్రియ విష విషయాల మీదే ఆధారపడి వెళ్తూ ఉంటుంది. పైకి కనిపించినా లోపల ఉండదు. మనం పైకి ఏం కనబడకపోయినా లోపల మొత్తం మనం దైవానికి అంకితం చేసుకుంటూ కర్మల్ని చేసుకోవడమే కర్మయోగము. అంటే ఇక్కడ రెండిటి విషయాలకి ఇక్కడ మనకి డిఫరెన్స్ చెప్పారనమాట. కపట గురువులు, సన్యాసులు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? మనం ఈ ప్రాపంచికంలోనే ఉంటూ కూడా మనం లోపల ప్రతి కర్మను ఆచరించినప్పుడు కూడా మనం అది దైవానికి అ- అర్పితం చేసుకుంటూ చేసినప్పుడు ఇది ఒక యోగంగా మారుతుంది. కర్మ యోగంగా మారుతుంది అని వా- వాళ్ళకి మనకి డిఫరెన్స్ అన్నమాట. సన్యాసి ఎలా చేస్తారు? ఆ మా మామూలుగా బాహ్యంగా శరీరము జగత్తులో ఉన్న వాళ్ళు మామూలు వేషధారణలోనే ఉంటాం మనం అందరం కూడా. కానీ మన మనసు ఎప్పుడు కూడా ఆ దైవత ఆ దైవంలోకి అర్పితం చేసుకుంటూ యోగంలో ఉంటాము. ఆ డిఫరెన్స్ ఇక్కడ చెప్పబడింది అనమాట. సో మన వృత్తి ధర్మాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ప్రతి ఒక్క ధ- వృత్తి ధర్మాన్ని కూడా భగవంతునికి అర్పితం చేసుకుంటూ చేయడమే కర్మయోగము. అది మెయిన్ పాయింట్ అండి. ఇక్కడ కర్మయోగం గురించి మనం తెలుసుకోవాలి. సో ఎన్ని ఆచరించినా కూడా ప్రాపంచికంగా ప్రతి ఒక్కటి భగవంతుడికి అర్పిస్తూ చేయాలి. కానీ సన్యాసులు అలా ఉండరు. ఏది తలపెట్టినా బయటికి ఆధ్యాత్మికంగా కనపడినా కూడా వాళ్ళ మమకారం, వాళ్ళకి లోపల ఇంద్రియాల పట్ల మమకారం పోదు వాళ్ళకి. వాళ్ళే కపట గురువులు అంటారు. సో అది నిన్నటి క్లాస్కి ఇది ఒక లింక్ అన్నమాట. సో ఇక్కడ కర్మయోగం గురించి చెప్పబడింది. అర్థమైందా అండి సింపుల్ గా? యస్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తః సా విశిష్యతే. సో అప్పుడు మనం ఆ కర్మలను ఆచరించిన వలన మనకి ఆసక్తి ఉండదు ఫలితం మీద. ఎందుకంటే ప్రతి ఒక్క నిమిషం మనం ఆ అది భ- భగవంతునికి అర్పితం చేస్తూ కర్మలు చేపట్టడం వలన ఆ దాని యొక్క రిజల్ట్ పట్ల ఆసక్తి మనం ఉండదు, మనకు ఉండదు. అది యోగి లక్షణము. అది కర్మయోగంగా మారుతుంది. కర్మాన్ని యోగంగా మార్చగలిగేదే ఉత్తమ ఉత్తముల యొక్క లక్షణము. ఓకే అండి. సో నెక్స్ట్ శ్లోక ఎయిత్ శ్లోక, థర్డ్ చాప్టర్ లోనే మనం ఎయిత్ శ్లోకాకు వచ్చాము. ఒకసారి చదివి వినిపిస్తాను. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధేద కర్మణః. మరొకసారి, నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధేద కర్మణః. మరొకసారి, నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధేద కర్మణః.
ఓకే అండి, ఇప్పుడు మనం ఒక్కొక్క వర్డ్ చూద్దాం. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః. శరీరయాత్రాపి చ తే అప్రసిద్ధ్యేద కర్మణః. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః. శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. ఒక్కసారి పూర్తి శ్లోకం చదువుతాను. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః. శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. ఇప్పుడు తాత్పర్యంలోకి వెళ్దాము. నువ్వు శాస్త్రవిహితమైన కర్తవ్య కర్మలను ఆచరించు. కర్మలు చేయకుండా ఉండడం కన్నా కర్మలు చేయడమే ఉత్తమం. కర్మలు చేయకపోతే నీ శరీర యాత్ర కూడా సిద్ధించదు. ఓకే అండి. సో ధ్యాన వివరణ. జీవితం సజావుగా జరగాల్సిన జరగడానికి కాను చేయవలసిన కర్మలను నియమిత కర్మలు, విహిత కర్మలు, కర్తవ్య కర్మలు అంటారు. వారి వారి పరిస్థితులకు అనుగుణంగా ఎవరి కర్తవ్య కర్మలు వారికి ఉంటాయి. అవి ఆచరించడం వాళ్ళ స్వధర్మం అవుతుంది. కర్మలను చేయకపోవడం అకర్మ అవుతుంది. కర్మలను త్యజించడం కంటే కర్మలను చేయడమే మేలు. తక్కువ కర్మలు చేయడం కన్నా ఎక్కువ కర్మలు చేయడం ఉత్తమం. ఎక్కువ కర్మలు చేయడం కన్నా ఇంకా ఎక్కువ కర్మలు చేయడం ఉత్తమోత్తమం. పనులు మానేసి కూర్చుంటే శరీర పోషణ జరిగేదెలా? జీవనయాత్ర సాగేదెలా? కర్మాచరణ మానేస్తే బద్ధకం, సోమరితనం అలవాటై ఆరోగ్యము, బుద్ధి కూడా చెడే అవకాశం ఉంది. నిజానికి కర్మలు చేయకపోతే భౌతిక కాయం కూడా నిలవదు. కనుక కర్మలు చేయటంలో సోమరితనం ఎప్పుడూ తగదు. ఎలాంటి కర్మలు చేయాలో తెలుసుకొని అలాంటి కర్మలే చేయాలి. శాస్త్ర సమ్మతమైన కర్మలే చేయాలి. ఆ కర్మలు సత్కర్మలు, నిష్కామ కర్మలైతే ఇంకా మంచిది. ఇవన్నీ కూడా కనెక్టివిటీ అండి. ఇక్కడంతా కూడా మనకి కర్మ, కర్మ గురించి చెప్పారు. కర్మలు ఎన్ని రకాలు, ఆ, మనకి ఎలాంటి కర్మలు వస్తూ ఉంటాయి, ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు కూడా కర్మ సిద్ధాంతంలో కొంచెం మనం మాట్లాడుకున్నాం కదా. సో మనం జీవితం, ఈ జీవితము ఈ భూలోకానికి వచ్చాక సజా సజ హ్యాపీగా సాగిపోవాలి అంటే మనకి ఎన్నో రకాల కర్మలు నియమింపబడ్డాయి. నియమిత కర్మలు అనేవి ఉన్నాయి. అంటే శాస్త్రము, వేదాలు చెప్పిన ప్రకారంగా కొన్ని నియమాలు ప్రకారంగా చే ఆచరించే కర్మలు నియమిత కర్మలు అన్నమాట.
కొన్ని ఉంటాయి కదా మనకి చేయాల్సినవి ఖచ్చితంగా. ఇవి మన నియమాలు. అంటే మన శాస్త్రాల నుంచి, వేదాల నుంచి మనకి చెప్పబడినవి కొన్ని నియమిత కర్మలున్నాయి. కొన్ని విహిత కర్మలు అంటే విచక్షణతో చేసే కర్మలన్నమాట. అంటే ఎలాంటి కర్మలు ఆచరించాలి? ఇది కరెక్టేనా? ఇది సత్కర్మలా? కాదా? అని చెక్ చేసుకుంటూ ఎరుకతో అండ్ నిష్కామంగా ఉండాలి ఆ కర్మలు. నిష్కామ కర్మలు, సత్కర్మలు అనే వాటిని విహిత కర్మలు అంటారు. ఇంకా కర్తవ్య కర్మలు అంటే మన వృత్తి రీత్యా మనం మన పోషణకి మనకు కావాల్సిన క- కర్తవ్య కర్మలు కొన్ని ఉంటాయి. సో ఇవన్నిటిని కూడా మనం బ్యాలెన్స్ చేసుకోగలగాలన్నమాట. ఇవన్నీ కరెక్ట్ గా బ్యాలెన్స్డ్ గా ఉంటే అప్పుడు మన జీవితం హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది అన్న విషయం ఇక్కడ మనకి అర్థమవుతుంది. సో నియమిత కర్మలు ఉన్నాయి, విహిత కర్మలు ఉన్నాయి, కర్తవ్య కర్మలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఫాలో చేయడం అనేది స్వధర్మం కింద వచ్చేస్తుంది. అంటే ఏవి సత్కర్మలు, ఏవి నిష్కామ కర్మలు, ఏవి కర్తవ్య కర్మలు, మన వృత్తిరీత్యా వచ్చిన కర్మలు, ఏవి శాస్త్రపరంగా వేదాల పరంగా మనకి నియమించిన కర్మలు, ఇవన్నీ చేసుకుంటూ పోతే మనము మన స్వధర్మం, అది మన కర్తవ్య ధర్మం అని మన స్వధర్మం పాటించినట్లు అవుతుంది. సో ధర్మో రక్షిత రక్షిత అన్నప్పుడు మన కర్తవ్యాన్ని కూడా మనం నిర్వర్తించాలి కదండి. మనం మన ధర్మాలేంటి తెలుసుకొని, మన కర్తవ్యాలేంటో తెలుసుకొని వాటిని కూడా ఆచరించినప్పుడే మనం రక్షింపబడతాం ఆ ధర్మం చేతిలోనే. ఆ యొక్క ధర్మం చేతిలోనే మనం రక్షింపబడతాము. అలా కాకుండా ఏ కర్మలు నేను చెయ్యను, నే- నేను అది ఏమి వినను, ఆ, నేను ఇలానే ఉంటాను అని బద్ధకంగా మనం మొండికేసి కూర్చుంటే ఎవరికండి నష్టము? మనకే నష్టము. అంతే కదండి. సో ఎంత పదును పెడితే ఈ శరీరం కూడా ఒక మిషన్ లాగా అన్నమాట. మిషను ప- వాడకుండా అలానే మూల పెట్టండి, రిపేర్లు వస్తాయా లేదా? మన శరీరం కూడా అంతే. ఎంత పదును పెడితే, ఎంత ఎక్సర్సైజ్ చేసి, లైక్ ఎంత పనులు మూవ్మెంట్ అనేది ఇస్తేనే అది మూవ్ చేస్తుంది మనల్ని నెక్స్ట్ ఫ్యూచర్ లో. లేకపోతే బద్ధకంగా ఉందని చెప్పి మనం ఎక్కువ రెస్ట్ లో ఉంటే అది కూడా మూల పడిపోతుంది. సో ఎంతో కొంత శరీర శ్రమ కూడా మనకి అవసరమే. శరీరం బాగుంటేనే కదండి ధ్యానం చేయగలుగుతాము. మనకు శరీరం సహకరించాలి కదా. సో దానికి ఫస్ట్ ప్రయారిటీ మనం శరీరానికి ఇవ్వాల్సిందే. అది కూడా మన ధర్మమే. మనం శరీర ధర్మం అని చెప్పుకున్నాం ఇంతకుముందు. మూడు రకాల ధర్మాలు శరీర ధర్మం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటేనే, పుష్టిగా ఉంటేనే కదా మనం ధ్యాస పెట్టగలుగుతాం శ్వాస మీద. ఆ ధ్యానం చేయాలన్నా కూడా శరీరం పుష్టిగా ఉండాలి. సో శరీరానికి ధర్మం ఏంటి? దానికి ఎంతో కొంత యోగా, వ్యాయామము, ఏదో ఒకటి మూమెంట్స్, నడక, దానికి ఏదో ఒకటి ఇవ్వాలి. చక్కటి ఆహారం ఇవ్వాలి. ఆ చక్కగా మాట్లాడుతూ ఉంటే శరీర పోషణ అనేది అందబడుతుంది. సో ఎప్పుడైతే శరీరము బద్ధకానికి లోనవకుండా శరీర కర్తవ్యాన్ని, ధర్మాన్ని మనం ఆచరిస్తామో అప్పుడు ఆధ్యాత్మిక పురోగతి కూడా జరుగుతుంది అని చెప్పారు ఇక్కడ.
ఆధ్యాత్మిక పురోగతి జరగాలంటే శరీరం కూడా కావాలి మనకి. ఎందుకంటే మనం భూలోకంలో ఉన్నాము. శరీరంతో కలిపి మన ఆత్మ ఇక్కడికి ప్రయాణించింది కాబట్టి శరీర ధర్మం యొక్క ఇంపార్టెన్స్ కూడా మనం ఇవ్వగలగాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఆధ్యాత్మిక పురోగతికి అది సహాయపడుతుంది. అంతే కదండి. సో అదే ఇక్కడ చెప్పబడ్డారు. అలా కాకుండా మీరు లేజీగా ఉండి, బద్ధకంగా ఉండి ఇలా చేసినందువలన ఎవరికి నష్టము? మనకే నష్టము. సో అప్పుడు శరీరము అనారోగ్యం పాలవుతుంది. అనారోగ్యం పాలైనప్పుడు నువ్వు ఆధ్యాత్మికంగా ఏమైనా సాధించగలుగుతావా? ఏమీ సాధించలేవు. సో ఫస్ట్ మనం శరీరానికి ఇచ్చి తర్వాత మనం ధ్యానం చేయగలిగితే ఆ ధ్యానమే మళ్ళీ ఈ శరీరాన్ని రక్షిస్తుంది. ముందు చేయాలంటే శరీరం పుష్టిగా ఆరోగ్యంగా ఉండాలి. తర్వాత ధ్యానం శక్తితో ఆటోమేటిక్గా శరీర ఆరోగ్యం కూడా కలుగుతుంది మనకి. తర్వాత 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 అప్పుడు మీరు వ్యాయామం తక్కువ చేసినా పర్వాలా, మీరు ఆల్రెడీ శక్తిని తీసుకోవడం వల్ల ధ్యానంలో శరీరం రక్షింపబడుతూ ఉంటుంది అని చెప్పారనమాట. కానీ మొదట శరీరం దృష్టి మీద పెట్టి తర్వాత ధ్యానంకి వెళ్తే ఆ ధ్యానమే మళ్ళీ తిరిగి మనల్ని ఆరోగ్యంగా ఆనందంగా ఉంచగలుగుతుంది. ఆధ్యాత్మిక పురోగతి ప్రాపంచిక పురోగతిలో కూడా తీసుకువెళ్తుంది. అదే కదా మనం చెప్పుకున్నాము, ప్రాపంచికం అనేది సక్సెస్ అవ్వాలంటే దానికి రూట్ ఏంటి అంటే ఆధ్యాత్మికత. చెట్టుకి రూట్లు ఎలా ఇంపార్టెంటో ఈ రూట్స్ అనేది మన ఆధ్యాత్మికత. అప్పుడు చెట్లు ఆ పండ్లు అనేది ప్రాపంచికత. రిజల్ట్ అనేది మనకి చక్కగా వస్తుంది. ఫౌండేషన్ బిల్డింగ్కి ఎలా అయితే కావాలో, ఆ బిల్డింగ్ బాగుండాలి, స్ట్రాంగ్గా ఉండాలి అంటే కింద ఫౌండేషన్ ఎంతో గట్టిగా ఉండాలి. ఆ ఫౌండేషనే ఇక్కడ మన ఆధ్యాత్మికత. ఇది చాలా ఇంపార్టెంట్. సో మనం అందరికీ చెప్పగలగాలి, ఏంటి ఆధ్యాత్మికత, ఎందుకు మీరు ఇదే ప్రచారం చేస్తున్నారంటే ఇది ఒక రూట్ లాగా, ఇది ఒక ఫౌండేషన్ లాగా, ఇది కానీ పట్టుకుంటే మీరు ఈ జీవితాన్ని చక్కగా జీవించవచ్చు, ఆధ్యాత్ అద్భుతంగా జీవించవచ్చు, జీవితంని ఎలా జీవించాలో మనకి మెలకువలు అర్థమవుతాయి. ఇవన్నీ భౌతిక ప్రపంచంలోని చదువులలో మనకి రాదండి. Math, English, physics, chemistry, biology ఎన్ని చదివినా కూడా అది లిమిటెడ్. ఆత్మ విద్యనే అసలైన విద్య. ఇది ఉంది అంటే అవన్నీ కూడా ఆటోమేటిక్గా ఆ స్కిల్స్ డెవలప్ చేసుకోవచ్చు. దాని యొక్క అంతర్యామి మనకి ఈజీగా బోధపడుతుంది. ఆత్మ విద్య అనేది రూట్, ఫౌండేషను. ప్రాపంచిక విద్య అనేది సెకండరీ. ఆద్య ఆత్మ విద్యతో ప్రపా ప్రాపంచిక విద్యల్ని కూడా మనం అవపోసన ఈజీ ఈజీగా చేయొచ్చు అనమాట. ఈ ఈ పాయింట్ని మనం స్కూల్స్కి తీసుకెళ్ళచ్చు. స్కూల్స్లో వాళ్ళందరూ కూడా అన్ని సబ్జెక్టులు ఎలా చదవగలుగుతారు? వాళ్ళకి బేస్ ఏమి ఇవ్వాలి అంటే ఆత్మ విద్య, ధ్యానము, ఇవి ఇచ్చేసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఎంతో స్ట్రెస్గా చదువుకున్న సబ్జెక్ట్స్ అన్నిటిని కూడా ఈజీగా చదవగలుగుతారు. ఎందుకంటే వాళ్ళల్లో మనం చేంజెస్ తీసుకొస్తున్నాం. ధ్యానంలో ఏం జరుగుతుంది? ఆల్ఫా స్టేట్కి వెళ్ళిపోద్దండి. మనందరం ఇప్పుడు మాట్లాడుతున్నాం, తింటున్నాం, చదువుతున్నాం, ఆలోచిస్తున్నాం, ఇవన్నీ అంటే ఇప్పుడు మన బ్రెయిన్ యొక్క స్ట్రక్చరు ఎలా ఉంటుందో తెలుసా అండి? బీటా స్టేట్‌లో ఉంటుందంట బ్రెయిన్. ఒక్కసారి ధ్యానంలో కూర్చున్నాక ఒక పదిహేను నిమిషాల తర్వాత మనము కొంచెం కొంచెంగా ధ్యాన స్థితికి వెళ్ళేటప్పుడు ఆల్ఫా స్టేట్‌కి మారుతుంది ఆ బ్రెయిన్ యొక్క స్ట్రక్చర్, మాలిక్యులర్ స్ట్రక్చర్. ఎందుకు ఆల్ఫా స్టేట్ అంత గొప్పది అంటే సూపర్ లెర్నింగ్ స్టేట్ అంటారు దాన్ని. ఇది మనం స్కూల్స్‌లో పిల్లలకి చెప్పగలగాలి. టీచర్స్‌కి కూడా ఇది అవగాహన తెప్పియగలగాలి. ఈ ఆల్ఫా స్టేట్‌కి వెళ్ళగానే వాళ్ళ బ్రెయిన్ ఏం చేస్తుందంటే సూపర్ లెర్నింగ్ స్టేట్. ఆ స్టేట్‌లో గాని వాళ్ళు ఉండి తర్వాత చదివినట్లయితే వాళ్ళ యొక్క కెపాసిటీ పెరుగుతుంది. మెమరీ కానీ, గ్రాస్పింగ్ కానీ, ఫోకస్ కానీ, స్కిల్స్ డెవలప్ అవ్వడం కానీ, ఆ స్టేజ్‌ని అదంటారనమాట. స్టూడెంట్స్‌కి అక్కడి వరకు చాలు. అందుకే వాళ్ళు పదిహేను నిమిషాలు, అరగంట చేసినా వాళ్ళకి సరిపోతుంది. మనం ఆ స్టేట్‌ని కూడా మనం దాటినప్పుడు మనము ఆహ్, టీటా స్టేట్ అని, గామా స్టేట్ అని మనం ఇంకా ముందుకు వెళ్తూ, వెళ్తూ ధ్యాన స్థితిలో ఆలోచన రహిత స్థితికి వెళ్ళినప్పుడు మిరాక్యులస్ థాట్స్ వస్తాయని మనకి పత్రిజీ సార్ చెప్తుంటారు కదండీ. ఇంకా ఏది అనుకుంటే మనం ఆ సంకల్పాలు సిద్ధించడము, ఆహ్, ఎప్పుడు ఆ పాజిటివ్ స్టేట్‌లో ఉండడం, ఇంకా ఎప్పుడు నెగెటివ్ థాట్స్‌కి అవకాశం లేదు ఆ స్టేట్‌లోకి వెళ్ళిపోయాక. అది మనసుని దాటిపోయిన స్టేట్ అన్నమాట. ఆలోచన రహిత స్థితికి మనం చేరుకోవడం వల్ల మనము నెగెటివ్ దానికి ఆహ్, దారి ఉండదు అక్కడ ఇంకా. అన్ని పాజిటివ్ థాట్స్, మిరాక్యులస్ థాట్స్. ఇప్పుడు సారు శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అని పెద్ద పెద్ద మిరాక్యులస్ థాట్స్ చేయగలిగి దాన్ని మేనిఫెస్ట్ చేశారు అంటే ఆ స్టేట్‌కి వెళ్ళగలిగితే ఇది సాధ్యమవుతుంది. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నామంటే, సో శరీరం పుష్టిగా ఉంటేనే మనము ధ్యానం చేయగలుగుతాము. సో ధ్యాన స్థితిలోకి వెళ్ళాలంటే శ్వాస మీద ధ్యాస అనే ప్రక్రియ మనకి తెలిసినది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ధ్యాన స్థితిలోకి వెళ్ళాలి అంటే ముందు శరీరం పుష్టిగా ఉండాలి. బద్ధకం అనేది పెద్ద శత్రువు. మనం దసరా గురించి దసరాలో కూడా చెప్పుకున్నాము. ఆధ్యాత్మిక బద్ధకం అనేది మన అందరి అసురుడు. మన లోపల ఉన్న శత్రువు ఎవరో కాదు, అసురులు ఎవరో బయట లేరు. ఈ బద్ధకం అనే రాక్షసుడే. మహిషాసుర మర్దిని గురించి చెప్పుకున్నప్పుడు మహిష అంటేనే బద్ధకం అంట. మహిషాసుర మర్దిని, దాన్ని మర్దించేసేయాలి. డిస్ట్రాయ్ చేసినప్పుడే మనం పురోగతి వైపు వెళ్తాము. సో ఈ బద్ధకమే మన రోజు బా రోజు బ్రష్ చేసుకోవాలా, రోజు నేను వంట చేయాలా, రోజు నేను అన్ని పనులు చేయాలా అంటే చేయాల్సిందే. మనం డిజైన్ చేసుకొని మనం ఈ భూలోకంలో బ్రతకడానికి వచ్చామంటే మనం ఈ కర్మలన్నింటినీ కూడా ఆచరించాలి. కానీ ఎప్పుడైతే యోగంతో కూడి ఉంటుందో ఆ యొక్క కర్మ ప్రతి ఒక్కటి, ఇప్పుడు బ్రష్ చేసుకుంటున్నాం, తింటున్నాం, వంట చేస్తున్నాం, ప్రతి ఒక్కటి భగవత్ అర్పణ అనుకుంటూ చేయండి, అది యోగంగా మారుతుంది. అప్పుడు దాన్ని వర్తమాన క్షణంలో మనం మైండ్ఫుల్నెస్ నిన్న చెప్పుకున్నాం కదా, ప్రతి ఒక్క క్షణాన్ని ఎరుకతో ఆ కర్మను ఆచరించేటప్పుడు అది భగవతికి భగవంతునికి అర్పితం చేసినప్పుడు, దాని యొక్క ఫలితం మీద ఆసక్తి లేనప్పుడు అది సత్కర్మలు, నిష్కామ కర్మలు, అవే విహిత కర్మలుగా ఉంటాయి. దానివల్ల మనకెంతో ఆధ్యాత్మిక పురోగతి జరుగుతుంది అన్నది ఇక్కడ మనకి అర్థమవుతుందండి.
ఓకే అండి. సో నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధేద కర్మణః. ఓకే అండి, అర్థమైందా? ఓకే అండి.